హిందూ వ్యతిరేకులారా, హిందూ వ్యతిరేకులారా, హిందూ వ్యతిరేకులారా, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ ఈరోజు హిందువుల పైన హింసావాదులని, అలాగే అసత్యవాదులని రకరకాలుగా అవమానకరంగా మాట్లాడేటువంటి రాహుల్ గాంధీ పైన యావత్ హిందూ సమాజం అంతా కూడా ఈరోజు నిరసన ర్యాలీ తెలియజేస్తూ ఉంది. వారిని వెంటనే ఎంపీ సీటు నుంచి బర్తరఫ్ చేయాలని స్పీకర్ గారిని కోరుతున్నాం. అలాగే రాష్ట్రపతి గారికి కూడా ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి హిందువులారా, మరొకసారి ఇటువంటి వాళ్ళు హిందువులపైన ప్రేలాపన చేయకుండా అందరూ కూడా కలిసికట్టుగా దీన్ని ఖండించాలి. ఇటువంటి వారు మరలా హిందువులను మాట్లాడుకోకుండా, మరలా మరలా పునరావృతం కాకుండా మనం అందరం కూడా ఈ యొక్క వ్యాఖ్యలను ఖండిస్తూ వారిని వారిపైన మనం నిరసన తెలియజేయాలి. అందుకే ఈ రోజు అందరం కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ రోజు మనం అందరం కూడా ఇక్కడ కలిసి వారిపైన నిరసన చేయడం జరుగుతా ఉంది. కాబట్టి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, అలాగే మరలా ఇలాంటి చర్యలు ఎవరూ పాల్పడుకోకుండా, హిందువులపైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుకోకుండా, హిందువులపైన, హిందూ దేవాలయాలపైన, హిందూ స్త్రీలపైన, అలాగే గోవులపైన దాడులు జరగకోకుండా చూడాలని, అలా చేసినట్లయితే, ఎవరైనా అలా అనుచితంగా ప్రవర్తించినట్లయితే వారికి తగు చర్యలు తీసుకుని శిక్ష పడేలాగా చేస్తామని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ తరఫున అందరికి కూడా హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, గో మాతా కీ, జై శ్రీరామ్. పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాజీవ్ గాంధీని వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే, ఖబర్దార్ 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 ఖబర్దార్, రాహుల్ గాంధీని వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే, జై శ్రీరామ్. ముందుకెళ్దాం.